ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మూర్ఖత్వం కారణంగా అన్ని రకాల ఉద్యోగులు తమ సమస్యల పరిష్కారం కోసం రోడ్డెక్కే పరిస్థితులు తలెత్తాయని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ టిడిపి ఇన్చార్జి బడేటి చంటి విమర్శించారు. ఏలూరు కలెక్టరేట్ వద్ద గత 22 రోజులుగా నిరవధిక సమ్మెలో భాగంగా ఆందోళన చేస్తున్న అంగన్వాడీలకు ఆయన మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా బడేటి చంటి మాట్లాడుతూ అంగన్వాడీల సమస్యలను పరిష్కరించకుండా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మొద్దు నిద్రపోతుందని ధ్వజమెత్తారు. చర్చలకు నాయకులను పిలిచి ప్రధాన సమస్యలు చర్చించకుండా తూతూ మంత్రంగా చర్చిస్తూ సమ్మె విరమించుకోండని బెదిరింపులకు దిగడం జగన్ ఫ్యాక్షన్ రాజకీయాలకు పరాకాష్ఠని ఆయన మండిపడ్డారు. ఇదే వరవడి కొనసాగితే ఉద్యోగులందరూ కలిసి జగన్కు చర్మగీత పాడడం తథ్యమని ఆయన హెచ్చరించారు. జగన్ వంటి మూర్ఖుడుకు మూర్ఖత్వంగానే సమాధానం చెప్పాలని అన్నారు. న్యాయమైన సమస్యల పరిష్కారానికి మొక్కవైన దీక్షతో 22 రోజులుగా ఆందోళన చేస్తున్న అంగన్వాడీలను బడేటి చంటి అభినందించారు. వారి సమస్యలను యువనేత నారా లోకేష్ దృష్టికి తీసుకువెళ్లి వచ్చే ఎన్నికల్లో టీడీపీ ప్రవేశపెట్టే మేనిఫెస్టోలో పెట్టి వాటి పరిష్కారానికి ఏ విధంగా కృషి చేస్తామో తేటతెల్లం చేస్తామని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో చోడే వెంకటరత్నం, పూజారి నిరంజన్, వందనాల శ్రీనివాస్, గూడవల్లి శ్రీనివాస్, అమరావతి అశోక్, జాగాని సంతోషి మరియు వివిధ హోదాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఎందుకంటే 7వ తారీఖు చంద్రబాబు
పోరాడదాం, పోరాడదాం, పోరాడదాం,
సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం.
విద్యాశాఖలో, విద్యాశాఖలో పోరాడదాం.
అందరికీ కూడా నమస్కారం. మరి ఏదైతే గత 13 రోజులుగా సమగ్ర శిక్ష అభ్యాసంలో ఉన్న విద్యాశాఖ ఉద్యోగస్తులందరూ కూడా ఏదైతే నిరవధిక సమ్మెలో పాల్గొన్నారో వాళ్ళ పట్ల ప్రభుత్వం అవలంబిస్తున్న నిరంకుశ వైఖరికి తెలుగుదేశం పార్టీ ఖండిస్తుంది. ఏదైతే వాళ్ళ న్యాయమైన కోరికలు, ఎందుకంటే విద్యాశాఖలో విలీనం చేయాలని, అలాగే సమాన పనికి సమానమైన వేతనం ఇవ్వాలని, అలాగే ఏదైతే ప్రభుత్వం ఇంతకుముందు హామీ ఇచ్చిందో ఆ హామీ నెరవేర్చాలని వాళ్ళంతా కూడా న్యాయమైన డిమాండ్లే వాళ్ళు కోరుకుంటున్నారు. వీళ్ళని ఉత్తినే మొక్కుబడిగా వీళ్ళనేమో దీనికి చర్చలకు పిలిచి వీళ్ళ ఆత్మగౌరవం దెబ్బతినేటట్టుగా వీళ్ళని చులకమైన మాటలు మాట్లాడి బయటికి పంపించడం జరిగింది వీళ్ళ నాయకులందరినీ కూడా. ఎందుకనంటే ఈయన ఏదైతే అభ్యర్థుల్ని ఎమ్మెల్యే క్యాండిడేట్లు మారుదామని దృష్టి తప్పితే ప్రజా పరిపాలన దృష్టి పెట్టి ప్రజలు ఏదైతే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో ఆ ఇబ్బందులు తీర్చాలనే ధ్యాస ఒక్కటి కూడా ఏమీ లేదు. ఎందుకంటే పక్క రాష్ట్రాల్లో అందరినీ కూడా వీళ్ళందరికీ కూడా ఏదైతే రెగ్యులర్ చేసి వాళ్ళందరికీ కూడా అన్ని రాష్ట్రాలు కూడా కల్పిస్తుంటే వీళ్ళకే వాటి దగ్గర నుంచి ఏదైనా ఒక రిపోర్ట్ తెప్పించుకుని వీళ్ళ న్యాయమైన కోరికలు తీర్చాలని కూడా వీళ్ళు కోరుకుంటున్నారు. అవి ఏమీ పట్టనట్లుగా ఈ ప్రభుత్వం మొద్దు నిద్రపోతుంది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున ప్రతి కార్మికుడు, ప్రతి కర్షకుడు, ప్రతి ఎంప్లాయీ కూడా రోడ్డెక్కి వాళ్ళ ఈ ప్రభుత్వం వ్యతిరేకతను చూపిస్తున్నాడు. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిపాలన చేత కాదనేది అందరికీ కూడా తెలిసింది.
సలహాదారులు పెట్టుకున్నారు కానీ సలహాదారుడు ఒక్కడు కూడా మాట్లాడే పరిస్థితి లేదు ముఖ్యమంత్రితో. ఎందుకంటే ముఖ్యమంత్రి చదువుకోలేదు, చదువుకున్నవాడు చెబితే ఏండో. కాబట్టి వీళ్ళందరూ కూడా అనేక ఇబ్బందులు గత 4.5 సంవత్సరాల నుంచి పడుతున్నారు. ఇక గత్యంతరం లేని పరిస్థితుల్లో ఈ రోజైనా కనీసం కోరికలు తీరుస్తారని ఉద్దేశించారు. ఎందుకనంటే పప్పు బెల్లాల్లాగా అందరికీ పంచడమే తప్పితే ఎవరైతే విద్యని నేర్పిస్తున్నారో వాళ్ళకి, అలాగే ఎవరైతే ఉపాధి కోసం వాళ్ళు పనిచేస్తున్నారో వాళ్ళకి న్యాయమైన జీతాలు ఇవ్వటం అనేది లేదు. తప్పనిసరిగా ఈ ప్రభుత్వానికి గుణపాఠం చెప్తానికి కూడా అందరూ సిద్ధంగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ కూడా ఎవరైతే న్యాయమైన కోరికలు ఇస్తున్నారో దీన్ని మా నాయకుడి దృష్టిలో కూడా తీసుకెళ్తాం. తప్పనిసరిగా ఈ న్యాయమైన కోరికలు మేము తీరుస్తామని చెప్పి వీళ్ళకి హామీ ఇవ్వడం జరుగుతుంది.
గత 20 సంవత్సరాల్లో ఎన్నడూ లేని విధంగా మా యొక్క ఉద్యోగులు, అన్ని స్థాయిలో ఉన్న ఉద్యోగులు అందరం కూడా ఈ రీతిగా రోడ్డు మీదకి వచ్చి మా యొక్క నిరసన తెలియజేస్తున్నామంటే మాలో ఈ ఇన్ని సంవత్సరాల యొక్క ఉన్న సహనాన్ని, ఓర్పుని ఈ యొక్క గవర్నమెంట్ చాలా పరీక్షించింది. ఎంతో వేచి చూసాం. ఆయన ఆనాడు పాదయాత్రలో భాగంగా, అసెంబ్లీలో భాగంగా ఆయన చెప్పిన మాటలు మాత్రమే మేము ఈ రోజు నెరవేర్చమని కోరుతున్నాం తప్ప ఎటువంటి సొంత డిమాండ్లు కానీ మేము చేర్చలేదు. మీకు సానుకూలంగా, మాకు సానుకూలం చర్చలు జరిపిస్తారని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇకనైనా ప్రభుత్వం ఏదైనా ఉంటే మాతో చర్చల్లో సానుకూల దృక్పథంతో చిత్తశుద్ధితో చేయమని, ఏదో మాట వరుసకి పెట్టాలి కాబట్టి పిలవాలి కాబట్టి చర్చలు కాకుండా సానుకూల దృక్పథం చిత్తశుద్ధితో మాత్రమే చర్చలకు పిలవాలని ఈ సభాముఖం మీ అందరూ వేడుకుంటున్నాము. Thank you.
విలీనం మనం ఎస్ఎస్సీ వాళ్ళందరినీ కూడా విద్యాశాఖలో విలీనం చేయాలని మేము అడుగుతున్నామండి. అంతేకాకుండా మాకు ఈఎస్ఐ ఈఎఫ్ కూడా అమలు చేయాలని అడుగుతున్నాము. మాకు ఉద్యోగ భద్రత లేదండి, ఉద్యోగ భద్రత కూడా కల్పిస్తారని మేము కోరుకుంటున్నాము. ప్రధానమైన మేము ఒకే ఒక్క డిమాండ్ కోరుతున్నాం, విద్యాశాఖలో మమ్మల్ని విలీనం చేయాలి. విద్యాశాఖకు సంబంధించిన ప్రతి పని మేము చేస్తున్నాం కాబట్టి ఆ విద్యాశాఖలో మమ్మల్ని విలీనం చేసి రెగ్యులర్ చేయాలని కోరుకుంటున్నాం. అలాగే హెచ్ఆర్ పాలసీని కూడా అమలు చేయాలని కోరుకుంటున్నాం. ఎవరెవరైతే ఉన్నామో విభాగాలందరినీ కూడా మమ్మల్ని రెగ్యులర్ చేయాలని కూడా మేము రోడ్డెక్కి ఈ విధంగా 14 రోజుకు వచ్చి సమ్మె చేస్తున్నాము. మరి ఇప్పటికైనా కూడా గవర్నమెంట్ వారు మాకు ఈ యొక్క డిమాండ్స్ నెరవేర్చాలని మేము గట్టిగా కోరుకుంటున్నామని.